హలో అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు హెల్తీగా ఒక్క చుక్క ఆయిల్ లేకుండా కొర్రలతో కిచిడిని ఎలా తయారు చేస్తారో చూద్దామండి. హెల్తీగా తినాలనుకునేవారు ఈ విధంగా అయితే చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఒక్క చుక్క ఆయిల్ లేకుండా ఈ కిచిడిని ఎలా చేయాలి ఇప్పుడు చూద్దాము. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు కొర్రలను తీసుకున్నానండి. మీరు ఏదైనా సరే మిల్లెట్స్ తీసుకోండి, మీ ఇష్టము. ఇది చూడండి, ఇక్కడ నేను ఒక కప్పు వరకు కొర్రలను తీసుకున్నాను. మీరు కావాలంటే సామలు, అరికెలు ఏదైనా తీసుకొని ఇదే విధంగా చేయొచ్చు అనమాట. ఇక్కడ నేను ఒక కప్పు కొర్రలను ఒక బౌల్లోకి, మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు పెసరపప్పును వేస్తున్నాను. ఒక కప్పు కొర్రలకు హాఫ్ కప్పు పెసరపప్పు వేసి రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసి సరిపడినన్ని వాటర్ అనేది పోసుకున్నాను. పోసి దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టానండి. మీకున్న టైంను బట్టి నానబెట్టుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టుకున్న తర్వాత దాన్ని పక్కకు పెట్టి స్టవ్ వెలిగించి ఒక కుక్కర్లోకి ఈ విధంగా జీలకర్ర ఆవాలను వేసానండి. వేసి అవి వేయించుకున్నానండి. దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, చిటపటలాడి ఇవి దోరగా వేగిపోవాలన్నమాట. ఇలా దోరగా వేగిన తర్వాత ఇందులోకి నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసాను. ఒక ఆనియన్ ఈ విధంగా కట్ చేసి వేసుకున్నానండి. ఫ్లేమ్ అనేది సిమ్ములో పెట్టుకుంటేనే దోరగా వేగుతాయి, లేకపోతే మాడిపోతాయండి. చూడండి, ఇలా దోరగా వేగిపోవాలి ఆనియన్స్ అన్నిటివి. ఇలా దోరగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా నేను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. టమాటాలు వేసుకున్న తర్వాత టమాటాలు కూడా మెత్తబడాలండి. కాస్త మెత్తబడడానికి కొద్దిగా వాటర్ పోసి ఇవి కాస్త మగ్గే వరకు ఉడికించుకున్నాను. టమాటాలు మెత్తబడుతున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్, క్యారెట్, బఠానీస్ వేసానండి. మీరు కావాలంటే ఎన్ని కూరగాయలైనా వేసుకోవచ్చు. కాలీఫ్లవరు, తర్వాత ఆలు ఏదైనా వేసుకోవచ్చండి. తర్వాత ఇందులోకి అవి కాస్త దూరగా వేయించుకున్న తర్వాత కాస్త పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా పెప్పర్ పౌడర్ని వేస్తున్నానండి. మిరియాల పొడి వేయడం వలన టేస్ట్ బాగుంటుంది. తరి తర్వాత తగినంత సాల్ట్ను వేసి ఒకసారి అంతా కూడా కలుపుకోవాలండి. ఇదంతా కూడా బాగా కలుపుకొని ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని ఇవి దీన్ని ఫ్రై చేసుకోవాలంటే ఉప్పు, కారము, ధనియాల పొడి అంతా కూడా కాస్త వేగిపోవాలన్నమాట. దానికోసం కొద్దిగా వాటర్ పోసి కాస్త వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేగిన తర్వాత సరిపడినన్ని వాటర్ అనేది పోసుకోవాలండి. నేను కొలతలు వాటర్ తీసుకోవట్లేదు. సరిపడినన్ని వాటర్ పోసుకొని ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న కొర్రల పెసరపప్పు మిశ్రమాన్ని ఇందులో వేసానండి. వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నాలుగైదు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి.
ఇలా నాలుగైదు విసిలు వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత తీసి చూస్తే చక్కగా ఉడికిపోతుంది అనమాట. చూడండి ఎంత చక్కగా ఉడికి ఉడికిపోయిందో. పెసరపప్పు వేస్ట్ వేసాము కాబట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తింటారండి. అలాగే మిరియాల పొడి వేసాం కదా, టేస్ట్ బాగుంటుంది. మీరు కావాలంటే అల్లం వెల్లుల్లి ముక్కలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత చివరిగా ఇక్కడ నేను సన్నగా కట్ చేసిన కరివేపాకును కొత్తిమీరను కూడా వేసాను. వేసి మరొకసారి ఈ విధంగా ఒక నిమిషం పాటు పొయ్యి మీద పెట్టి స్టవ్ మీద పెట్టి ఈ విధంగా ఒకసారి అంతా కూడా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి తీసేసుకుంటున్నానండి. తీసేసుకొని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా టేస్టీ టేస్టీగా హెల్తీగా Zero oil, చుక్క ఆయిల్ లేకుండా మనకు హెల్దీ కిచిడి రెడీ అయిపోతుందండి. మీరు ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరు ఇష్టంగా తింటారండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.